Araku రోడ్లో ఉన్నటువంటి తాటిపూడి రిజర్వాయర్కి చేరుకుంటున్నాం. మీరు లాంగ్ లుక్లో చూడొచ్చు, తాటిపూడి రిజర్వాయర్ మీకు కనపడుతుంది. మనం ఆ ప్లేస్కి వెళ్ళాలి. ఇప్పుడు ఇక్కడి నుంచి రైట్ తీసుకోవాలి, అరకు రోడ్లో రైట్ సైడ్ తీసుకోవాలి. ఇప్పుడు చాలా మంచి ప్రాంతం అది. ఎన్నో మండలాలకి తాటిపూడి రిజర్వాయర్ నుంచి, ఎన్నో ఏరియాలకి తాటిపూడి రిజర్వాయర్ నుంచి వాటర్ సప్లై అవుతుంది. ఇదే రోడ్లో తాటిపూడి రిజర్వాయర్ చేరుకోవాలి. మరొక 0.5 కిలోమీటర్స్ అంటే 500 మీటర్ల దగ్గరలో ఉంటుంది. మీరు చూడొచ్చు, చాలామంది ఆ తాటిపూడి రిజర్వాయర్ని సందర్శించడానికి వెళ్తున్నారు. రిజర్వాయర్ నుంచి లైట్గా వాటర్ బయటికి ఎక్స్ప్లోడ్ అవుతుంది. ఇక్కడ వరకు మనం బైక్ మీద రావాలి. బైక్లు ఇక్కడ పార్క్ చేసి మాత్రం నెక్స్ట్ వెళ్ళాల్సి ఉంటుంది. తాటిపూడి రిజర్వాయర్లోకి వెళ్ళాలంటే ముందు గేట్ దాటుకొని లోనికి వెళ్ళాలి. ఈ లాక్ అయితే ఉంటుంది, ఎందుకంటే వెహికల్స్కి అయితే అలవెన్స్ లేదు. మనం కేవలం నడుచుకుని వెళ్ళాలి. చూస్తున్నారు కదా, చాలా మంది నడుచుకుని వెళ్తున్నారు. ఒక పెద్ద కొండ పక్క నుంచి ఒక దారి ఉంటుంది. ఈ దారి ద్వారానే మనం అనేది నడుచుకొని తాటిపూడి రిజర్వాయర్ దగ్గరికి వెళ్ళాలి. ఆ తర్వాత ఆ తాటిపూడి రిజర్వాయర్ విశేషాలన్నీ కూడా చెప్తాం. Let's go. అటువైపు నుంచి దారి ఉండేది ఒకప్పుడు, దారి లేదు. మనం ఇక్కడ గోడకింతే రావాలి. చిన్నప్పుడు గోడకింతే అవి ఏమైనా ఎక్స్పీరియన్స్ ఉంటే ఇక్కడ పనికి వస్తుంది అనమాట. చల్. Welcome back to Srikakulam Siva 935. Srikakulam పట్టణానికి 100 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి తాటిపూడి రిజర్వాయర్ దగ్గరికి మనం వచ్చేసామండి. ఇది చూస్తున్నారు కదా, ఒకప్పుడు ఇందులో బోట్ షికారు కూడా ఉండేది. ఇది మరి పాపికొండల దగ్గర జరిగినటువంటి ఆ బోటు ప్రమాదంలో చాలామంది మృత్యువాత పడ్డారు. అలాంటి అప్పటి నుంచి కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇలాంటి రిజర్వాయర్లో బోటుని అనేది తీసివేసింది. మీరు లాంగ్ లుక్ చూడొచ్చు, అక్కడ ఒక రిసార్ట్స్ అనేవి ఉంటాయండి. ఆ లాస్ట్లో ఆ రిసార్ట్స్కి ఒకప్పుడు ఇక్కడ నుంచి బోటు ప్రయాణం ఉండేది. బోటుకి పర్ హెడ్ 100 రూపీస్ తీసుకునేవారు. బోటు షికారుకి అక్కడ తీసుకెళ్ళి మళ్ళీ తెచ్చేవారు. ఎప్పుడైతే మరి పాపికొండలో జరిగినటువంటి ప్రమాదంలో చాలామంది ప్రాణాలు పోగొట్టుకున్న తర్వాత బోట్ షికారుని నిలిపేయడం జరిగింది. మీరు చూస్తున్నారు అద్భుతమైనటువంటి సీనరీలో ఉన్నటువంటి కొండల నడుమున ఉన్నటువంటి మన రిజర్వాయర్ని. అద్భుతమైనటువంటి జలాశయం తాటిపూడి జలాశయం. ఈ జలాశయం నుంచి విజయనగరం జిల్లాకి, విశాఖపట్నం జిల్లాకి నీటి సరఫరా, తాగునీటి సరఫరా ఇక్కడి నుంచే జరుగుతుంది. విజయనగరం జిల్లా గంట్యాడ, తాటిపూడి దగ్గర నిర్మించమైనటువంటి గోస్తని నదిపై నిర్మించినటువంటి ఈ తాటిపూడి రిజర్వాయర్ని 1965-68 మధ్యకాలంలో నిర్మించడం జరిగింది. 1.85 కోట్ల రూపాయలతో ఈ తాటిపూడి రిజర్వాయర్ అనేది నిర్మించడం జరిగింది. తోటపల్లి రిజర్వాయర్ అనేది 600 ఎకరాల్లో నిర్మించమైంది. అలాగే ఇందులో నీటి నిల్వ 3.17 టీఎంసీలో ఉంది. ఈ జలాశయం యొక్క గరిష్ట నీటి మట్టం 295 అడుగులు. దీని ద్వారా అంటే ఈ జలాశయం ద్వారా గంట్యాడ, జామి, ఎస్కోట మండలాల్లో 15,366 ఎకరాలకు సాగునీరు, విశాఖపట్నానికి 2 టీఎంసీల త్రాగునీరు అందుతుంది. తాటిపూడి జలాశయం నుంచి విశాఖపట్నం నగరానికి ప్రతిరోజు 11 మిలియన్ల గ్యాలన్ల నీరు అందిస్తుండగా విజయనగరం ప్రజల దాహతీర్తి తీర్చడానికి జలాశయం దిగువ నీటిలో భూగర్భ జలాలను ముషిడిపల్లి పథకం ద్వారా సరఫరా చేస్తున్నారు. విజయనగరం జిల్లా గంట్యాడ మండలం తాటిపూడి గ్రామం గోస్తని నదిపై నిర్మించినటువంటి తాటిపూడి జలాశయాన్ని చూశారుగా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. SRIKAKULAM siva 935.